ఇంతకాలం గడిచిన సంవత్సరాలన్నీ చండాలంగా గడిచిపోయినాయి, తెలిసి తెలియక. ఇక అలా గడవకూడదు. ఇక నా యేసయ్య బిడ్డగా ఆయన రక్తంలో కడగబడి పరిశుద్ధపరచబడి ఒక క్రొత్త జన్మ అనుభవంలో ఒక నూతన సృష్టినాయి, దేవుని రాజ్య వారసున్నాయి, క్రీస్తుకు సాక్షినై నా జీవితం పది మందికి ఆదర్శంగా, పది జీవితాలను వెలిగించేదిగా ఉండేటట్లు నేను బ్రతకాలని నిర్ణయించుకొని ఏడదాకా వచ్చారు. ఇది తిరుగులేని తీర్మానం. మీ లైఫ్లో మీరు తీసుకున్న మంచి నిర్ణయం ఇది. దీని ఫలం అనేది రేపు ఫ్యూచర్లో మీకు అర్థమైద్ది. కడబోరం రోగిన నాడు, పరిశుద్ధులు ఎత్తబడే నాడు, మీరు కూడా ఎత్తబడుతున్నప్పుడు అబ్బబ్బబ్బ ఎంత మంచి పని చేశాను నేనన్న సంగతి ఆనాడు నీకు అర్థమైద్ది. ఈరోజు ఈ మాటల్ని నిర్లక్ష్యం చేసి తృణీకరిస్తారు చూడు, వాళ్ళకి రేపు అర్థమైద్ది. కాబట్టి ఇదే పిలుపు, దేవుడు మాకు ఇచ్చినటువంటి ఆజ్ఞ ఇది. సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించండి.